మన కారు మరియు ఇతర వాహనాల పాత టైర్లు అరిగిపోయినప్పుడు మనం తప్పనిసరిగా కొత్త టైర్లను ఇన్స్టాల్ చేసి ఉంటాము. అయితే కొత్త టైరు పైభాగంలో చిన్న చిన్న రబ్బర్ స్పైకులు ఉండటం ఎప్పుడైనా గమనించారా? షాప్లో ఉంచిన కొత్త టైర్లపై ఇలాంటి స్పైకులు మీరు చూసే ఉంటారు. కొత్త టైర్ రబ్బర్లోని ఈ ముళ్ళుగా ఉండే వాటిని spikes, tyre nips, gate marks లేదా నిప్పర్స్ అని కూడా పిలుస్తారు. అయితే అసలు టైర్లపై వీటి పనితీరు ఏమిటో, అవి ఎందుకు తయారు చేయబడతాయో తెలుసుకుందాం. నిజానికి టైరుపై రబ్బర్ స్పైక్లు తయారీ సమయంలో ఆటోమేటిక్గా తయారు చేయబడతాయి. టైర్ చేయడానికి కొన్ని డిగ్రీల వరకు మరిగించిన రబ్బర్ను టైర్ అచ్చులో వేస్తారు. అందులో ఎయిర్ ప్రెషర్ని యూజ్ చేయడం వల్ల ఆ గాలి రబ్బర్ను అచ్చులలో ప్రాపర్గా సెట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అయితే వేడి అలానే గాలిని ఉపయోగించడం వల్ల రబ్బరు అచ్చు మధ్య గాలి బుడగలు ఏర్పడతాయి. దీనివల్ల టైర్ యొక్క క్వాలిటీ తగ్గే ప్రమాదం ఉంది. అటువంటి పరిస్థితుల్లో గాలిని ఒత్తిడి ద్వారా బయటకు తీయబడుతుంది. అయితే ఎయిర్ ప్రెషర్ని యూజ్ చేయడం కారణంగా రబ్బర్ మధ్య గాలి చిన్న హోల్స్ ద్వారా బయటకు రావడం ప్రారంభమవుతుంది. ఈ ప్రక్రియలో ఈ రంధ్రాల నుండి కొత్త మొత్తంలో ఇలాంటి ముళ్ళు లాంటి రబ్బర్ కూడా బయటకు వస్తుంది. టైరుని అచ్చు నుండి బయటకు తీసిన తర్వాత కూడా ఈ చిన్న రబ్బర్లు టైర్కి అతుక్కుని ఉంటాయి. అయితే కంపెనీ వీటిని రిమూవ్ చేయొచ్చు, కానీ అలా వాటిని తొలగించదు. ఎందుకంటే టైర్ కొత్తది, అస్సలు యూజ్ చేయలేదు అని చెప్పడానికి ఈ స్పైక్స్ యూజ్ అవుతాయి. చాలామంది స్పైక్స్ని చూసి ఇవి ఉండడం వల్ల టైర్కి గ్రిప్ వస్తుంది అని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. ఇది కేవలం టైర్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నప్పుడు ఎయిర్ ప్రెషర్ వల్ల వచ్చిందే కానీ వీటి వల్ల ఏమాత్రం యూజ్ లేదు. అయితే వీటిని తొలగించవచ్చా అనే ప్రశ్న మీ అందరికీ వచ్చే ఉంటుంది. అసలు టైర్ మీద వీటి అవసరం లేదు కాబట్టి వీటిని తీసేసినా నష్టం లేదు. ఈ ఫోర్కులు లేదంటే ఈ స్పైక్స్ అనేవి బళ్ళ యొక్క పనితీరుపైన ఎలాంటి ప్రభావం చూపవు. కొన్ని రోజుల పాటు వాహనం నడిపిన తర్వాత ఈ స్పైక్స్ అనేవి ఆటోమేటిక్గా ఊడిపోతూ ఉంటాయి. సో గాయ్స్, ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే గెయిన్ చేశారు అనుకుంటున్నా. ఒకవేళ ఈ వీడియో మీ అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.